Sameera, మీరు చెప్పండి మీ పాటల గురించి, అసలు ఎలా నేర్చుకున్నారు? మొత్తం మీ వారే నేర్పించారా? ఇంకెక్కడ ఎవరి దగ్గరైనా నేర్చుకున్నారా పాటలు?
నాకు చిన్నప్పటి నుంచి సింగింగ్ అంటే చాలా ఇష్టం. మా డాడీకి ఒక కల ఉంటుండే, నన్ను ఒక సింగర్గా చూడాలని. మా అమ్మకి మా డాడీకి ఇద్దరికి కూడా. నేను చిన్నప్పటి నుంచి నేను చదువుకుంది క్రిస్టియన్ స్కూల్లో.
ఓకే.
అక్కడ సిస్టర్స్తో పాటు పాటలు నేను నేర్చుకున్నాను. అక్కడ నేను స్కూల్లో చర్చ్లో పాడుతూ ఉండేదాన్ని.
ఓకే. ఆహా!
అలా నాకు సింగింగ్ చాలా అలవాటు అయిపోయింది. ఇంకా అది ఎంత అలవాటు అంటే సింగింగ్ లేకపోతే నేను ఉండలేనేమో అని.
ఓకే.
ఇంటర్లో సింగింగ్కి నాకు గ్యాప్ వచ్చింది,
ఓకే.
చాలా బాధేసింది. 10th దాకా సింగింగ్ అంటే నేను, నేనంటే సింగింగ్ అన్నట్టుండే.
నేర్చుకున్నారా బయట?
సంగీతం అన్నది ఈయన దగ్గరకు వచ్చాకే నేర్చుకున్నా.
ఓకే.
బట్ ఆడియో వింటూ సాంగ్స్ నేర్చుకోవడం అలవాటు అలా వచ్చేది.
ఓకే. ఓన్‌గా నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఓకే. మరి చక్కగా రీసెంట్ టైమ్స్‌లో మీకు నచ్చిన సాంగ్ ఏదన్నా మంచి సాంగ్ పాడండి.
రీసెంట్గానా?
మీ ఇష్టం ఏదైనా మీకు నచ్చింది. ఫోక్ అయినా ఏదైనా సరే. లేదా మీ బావను ఆట పట్టిస్తూ అయినా సరే.
ఓకే,
ఇష్టం.
ఆయనను ఆట పట్టించేంత శక్తి నా దగ్గర లేదు.
ఆయనే ఆట పట్టిస్తారా మిమ్మల్ని?
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను. మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను. పల్లె కోయిలమ్మ తెల్లవారి కూసే కూతే నా పాట, పంట చేనులోని పైరు కంటి పైరగాలే నా తాళం. ఏలేలో ఏలేలో నా నవ్వే ఉయ్యాలో, ఏలేలో ఏలేలో నా నవ్వే ఉయ్యాలో.
సూపర్ అండి. చాలా బాగుంది. అయితే రషీద్ అంటేనే అందరికీ తెలుసు మంచిగా ఫోక్ పాటలు పాడతారని. మీరిద్దరు కూడా సూపర్‌గా పాడుతూ ఉంటారు Folk Songs.
దేవుడు కలిపిన బంధమై నన్ను వీడిపోని అనుబంధమై, దేవుడు కలిపిన బంధమై నన్ను వీడిపోని అనుబంధమై, నన్ను మనువాడి అనువనువున తనువున ప్రేమను పెంచుకొని, ఏ కష్టమైన సుఖమైన అన్నీ సమముగా పంచుకొని, నా క్షేమమే కోరుతూ నా తల్లిదండ్రుల తలపించావే శ్రీమతి నా శ్రీమతి, శ్రీమతి నా శ్రీమతి, శ్రీమతి నా శ్రీమతి, నీ సేవలోన తరించని ఈ జన్మకి.
సూపర్. ఇక్కడ కూడా ఫోక్ సాంగ్ పాడండి అంటే శ్రీమతి పాటే పాడుతున్నారు. ఎందుకంటే వ్యాలంటైన్స్ డే స్పెషల్ కదా అది.
అంటే వ్యాలంటైన్స్ డే కదా, మీరు అట్లా ఇచ్చేసారు థీమ్, నాకు అది పోవట్లేదు.
ఓకే.
అసలుకే మా ఆమె అంటే నాకు ఇంత ఇష్టం.
చాలా ఇష్టమా? లవ్ మ్యారేజ్ అందులోను.
ఇంకా మీరు
అవును, మ్యారేజ్ చేసుకుంటామంటే ఒప్పుకున్నారా మీ పేరెంట్స్ ఇద్దరు?
అట్లా ఇంత ఈజీగా ఒప్పుకుంటే ఇంకేముంది?
చాలా అమ్మో!
లవ్ మ్యారేజ్ అంటేనే కొంచెం టఫ్ ఫైట్ ఉంటది
అది ప్రతి మ్యారేజ్ అట్లా అయిపోతది.
పైగా విషయం ఏందంటే ఆయన ముస్లిము.
ఖచ్చితంగా. హ్మ్.
నేను ఈ క్యాస్ట్ ఒక్కటే కాదు ఇక్కడ రిలీజియన్ కూడా వేరు కదా!
హ్మ్.
చాలా గొడవలైనాయి.
ఓకే.
సో, తర్వాత అంటే మాకు సపోర్ట్
మరి ఎవరు సపోర్ట్ చేసిండ్రు ఆ టైంలో ఎక్కువగా మీకు?
మా వైపు నుంచి మాకు మేమే సపోర్ట్.
మేమే
కాపోతే ఏందంటే మా తరఫు నుంచి మా అక్క వాళ్ళు, మా అక్క, మా తాతయ్య, మా బాబాయిలు అట్లా ఎట్లనో మెల్లమెల్లగా ఒప్పుకొని అట్లా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తానికి కష్టపడి ఒప్పించినాం.
కష్టం. ఇక వీళ్ళ తరఫు నుంచి అంటే వీళ్ళ పెద్దనాన్న వాళ్ళు, వీళ్ళ నాన్న వాళ్ళకి ఒక చిన్న భయం ఉండే.
హ్మ్.
ఇద్దరు బ్లైండ్ ఎలా అది అని.
ఓకే.
వాళ్ళు ఎలాగైనా బతుకుతామని చెప్తున్నారు కదా!
హ్మ్.
వాళ్ళకు ఛాన్స్ ఇచ్చి చూద్దామని వాళ్ళ పెద్ద నాన్నయ్య వాళ్ళు చెప్పి అట్లా ఒప్పి
ఒప్పుకున్నారు. ఒప్పించారు. ఓకే. అంటే మీ పనులు మీరంతా గూడా కనిపించకున్నా గూడా ఎలా మేనేజ్ చేయగలుగుతారు? అంటే కనిపిస్తుందా మీకు?
అలవాటయిపోయింది.
పార్షియల్‌గా కనిపిస్తుందా?
లేదు, లైట్‌గా జస్ట్ ఒక వెలుగు అంతే.
కొంచెం లైట్.
అంతే. ఓకే. రషీద్‌కైతే ఇంక అసలేమి కనిపించదు.
ఆహా! లేదు. అంటే చిన్నప్పటి నుండి బ్లైండ్ అయితే ఇది అలవాటయిపోతది కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళకి చాలా ఈజీ.
హ్మ్. కరెక్ట్.
అది మధ్యలో ఆ!
ఫస్ట్ నుంచి నేర్చుకుంటూ ఉంటారు గాబట్టి మీకు ఇది కొత్తగా ఏముండదు.
మధ్యలో విజన్ పోయిన వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బందుంటుంది.
అప్పుడు చాలా ఇబ్బంది.
ఎందుకంటే అప్పటిదాకా వెలుగులో ఉండి సడెన్‌గా చీకటిలోకి రావడం అంటే
కరెక్టే. అవును. అదో కన్‌ఫ్యూజన్ ఇంకా అసలేమి.
హ్మ్. వాళ్ళ మైండ్ కూడా మొత్తం బ్లర్ అయిపోతది.
కరెక్ట్.
ఏం చేయలేరు.
సో, మీకు మీ అమ్మాయి అంటే కూడా చాలా చాలా ఇష్టం కాబట్టి, అమ్మాయి ఈరోజు రాలేదు, వస్తే మనం చూద్దాం అనుకున్నాం, మీకు చూపిద్దాం అనుకున్నాం.
చాలా.
చాలా క్యూట్‌గా ఉంటుంది వాళ్ళ పాప గూడా. అయితే పాపకి మీరు పాడుతూ ఉంటారా పాప ముందు సాంగ్స్?
అవును.
పాప ముందు మేము పాడతాం.
పాప పాప
పాపనే మాకు వినిపిస్తది పాటలు.
తను కూడా పాడుతుందా?
ఆ!
వాళ్ళ నాన్న ఈవెంట్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా వెళ్తుంటది కదా!
హ్మ్. హుహు.
ఇంటికొచ్చి మమ్మీ నాన్న పాట పాడిండు, డాన్స్ చేసిండు అని చెప్పి ఇమిటేట్
మా అంటే
మాట్లాడుతుందా?
చేస్తది.
ఆమెకు ఒకవేళ ఛాన్స్ ఉంటే స్టేజ్ మీదకొచ్చేస్తది డైరెక్ట్‌గా.
ఓహ్!
ఒకసారి ఒక చిన్న ఇన్సిడెంట్ ఏందంటే మేము షాక్ అయింది. మేము నాగార్జున సాగర్‌కి ప్రోగ్రామ్‌కెళ్ళాం.
హ్మ్. ఓకే.
అక్కడ గణపతి ఈవెంట్స్ సంథింగ్. ఇద్దరము మేము స్టేజ్ మీద పాట పాడుతుంటే ఆ రోజు దానికి రెడ్ ఫ్రాక్ ఏసా.
హ్మ్. ఓకే.
<chuckles> Night event.
హ్మ్.
మేమిద్దరం పాట పాడుతుంటే తనంతట తానే స్టేజ్ పైకొచ్చి మా ఇద్దరి మధ్యలో నిల్చొని డాన్స్ చేసేసింది.
ఓహ్!
అప్పుడు చాలా షాకింగ్ అనిపించింది.
<laughs>
ఏంటి ఈమె ధైర్యం ఇప్పుడే అనిపించింది.
లేదు మొన్న గూడా లాస్ట్ టైము
మరి మీ ఇద్దరు ఉన్నారు గదా! సో, మీ ధైర్యమే పాపకొచ్చింది.
ఆ! అంటే లాస్ట్ టైమ్ ఏమి లేదు.
హ్మ్.
మొన్న లాస్ట్ టైమ్ నేను ఒక ఈవెంట్ మా నిజామాబాద్‌లోనే ఆడిటోరియంలో చేస్తున్నా.
హ్మ్.
అది అంత చాలా మంది జనాలున్నారు. అప్పుడు ఇంకా చాలా మందున్నారు జనాలు. అది Government programme.
ఓకే. హ్మ్.
నాకు మామూలుగా ప్రైవేట్ సాంగ్ పాడమంటే పాడుతున్నా.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు తీసుకొచ్చిర్రో ఏమో తెలవదు.
ఓకే.
ఫాస్ట్‌గా పరిగెత్తుకొని వచ్చి నా దగ్గర నా చేయి పట్టుకొని డాన్స్ చేస్తుంది. మొన్న కూడా రీసెంట్‌గానే ఒక 2 వీక్స్ బ్యాక్ అది.
ఓహ్!
అంతే.
సూపర్.
మేమేదన్నా పాడితే మమ్మల్ని ఇమిటేట్ చేయడం కూడా అలవాటే ఆయనకి.
ఆ!
ఆమె షహీరాకి పాపకు.
ఓకే.
ఈయన పాడుతున్న దాన్ని ఆయనని ఇమిటేట్ చేస్తా ఉంటది.
హ్మ్.
లేదంటే మమ్మీ నువ్వు అప్పుడు పాట పాడినావు కదా! అమ్మ పాడే, అమ్మ పాడే అంటది.
అని పాడుతుందా?
తర్వాత డాన్స్ చేస్తది.
ఓహ్!
ఆమె ఈ పాట ఎక్కువ పాడుతుంటదనమాట. అందుకే మమ్మీ పాట ఏంటిదంటే ఇది చెప్తది. నాన్న పాట ఏందంటే
అమ్మ పాడే అని చెప్తది.
హ్మ్.
ఒక పాటుంటది నాది. ఏది బాగా వైరల్ అయిన సాంగ్.
ఏంటది?
ఏం పిల్ల నాగులో నాగమల్లె తీగలో, ఏం పిల్ల నాగులో నాగమల్లె తీగలో,
పిల్ల నాకు.
ఏం పిల్ల
ఏం పిల్ల నాగులమ్మ, ఏం పిల్ల నాగులమ్మ, ఏం పిల్ల నాగులో నాగమల్లె తీగలో. అరే కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ, కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ, కటుక పెట్టింది ఇక్కడ కన్ను కొట్టింది అక్కడ, ఏం పిల్ల నాగులమ్మ, ఏం పిల్ల నాగులమ్మ.
ఏం పిల్ల.
అరే బొట్టు పెట్టింది ఇక్కడ బొమ్మలు దింపింది అక్కడ, బొట్టు పెట్టింది ఇక్కడ బొమ్మలు దింపింది అక్కడ, బొట్టు పెట్టింది ఇక్కడ బొమ్మలు దింపింది అక్కడ.
హ్మ్. వావ్!
ఈ పాట మెయిన్గా ఇది అంటది, కటుక పెట్టింది ఇక్కడ మా నాన్న పాట ఇది కటుక.
హ్మ్. ఓకే. కన్ను కొట్టిందక్కడ.
<chuckles> అనరాదు.
ఓకే.
కానీ అనడానికి ట్రై చేస్తది.
ఎక్స్‌ప్రెషన్స్. హ్మ్.
డాన్స్ చేస్తది.
ఓకే. సో, అమ్మాయి కోసం ఏదైనా పాట పాడాలంటే ఏది? మీ పాపకి ఏ సాంగ్‌ని డెడికేట్ చేస్తారు?
మా పాపకు వాడి ఇందాక నేనే డెడికేట్ చేసిందే, నేనైతే ఇది చేస్తా.
ఆ!
వాళ్ళ అమ్మ మరి ఏం చేస్తుందో ఒకసారి
<chuckles> నేను తన కోసం ఎందుకంటే నో వర్డ్స్.
ఓకే. హ్మ్.
పాప గురించి చెప్పడానికి నాకు చాలా ఆశ ఉంటది.
ఓకే. హ్మ్.
తన కోసం మా మా ఇద్దరి ప్రేమను కలిపి తన కోసం ఒక పాట పాడుకోవాలి మా పాప మీద అని ఉంటది.
హ్మ్.
కానీ మనకు రైటింగ్ స్కిల్స్ లేవు కదా, అందుకని
ఓకే.
ఆమెకి ఇష్టమైన పాటే పాడు.
తను ఎప్పుడు నన్ను ఎక్కిరిస్తున్న పాటే నేను పాడతా మళ్ళీ తన కోసం.
పాపకిష్టమైన పాట. ఆహా! ఓకే. పాడండి. పాప ఎక్కిరిస్తుందా?
అవును.
ఓహ్!
<chuckles> ఆ!
అవునా? సరే, ఏంటా పాట పాడండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలోపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఇరులంట.
హ్మ్. వావ్! <chuckles> సూపర్. అమ్మ పాటలు నిజంగా చాలా చాలా బావుంటాయి.
అవును.
సో, మీ పాపకు గూడా ఈ పాట అంత బాగా ఇష్టం అన్నమాట.
అవును.
ఓకే.
మేము అన్ని పాటలు పాడుతున్నా తను ఈ పాటే ఎందుకో.
హ్మ్. కావాలంటుందా?
ఆ!